హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేము టూరిస్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నామని చెప్పాను కదా, అది ఏ ప్లేస్ ఏంటో ఈ వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. మనం ఇప్పుడు నాగపూర్లో అయితే ఉన్నాం. ఫస్ట్ విశాఖపట్నంలో అయితే ఎక్కామండి. విశాఖపట్నం తర్వాత రాయపూర్ వచ్చాము, తర్వాత నాగపూర్. ఇక్కడండి పెద్ద పెద్ద స్టేషన్లో ఎక్కడున్నాయో అక్కడైతే ఆగి మరీ మేమైతే వీడియో అయితే చేస్తున్నాము మీకోసమే. ఇక ఇక్కడ ఫుడ్స్ అయితే ఏమేమి ఉన్నాయో తెలుసా? సమోసా అండ్ గారెలు అండ్ ఇడ్లీ, చపాతీ అండ్ రైస్ అండి. ఇక్కడ ఫుడ్ మనమైతే ఏమేమి తీసుకుంటున్నామంటే ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. అరటికాయలు వచ్చి 50 రూపీస్ అండి.
ఇదంటే అమ్మని ఇంటి దగ్గర పెట్టేసి మేమైతే వెళ్తున్నాము.
50 రూపీస్కి మనకి 10 అయితే ఇచ్చారు.
ఆ కూరగాయలు అవన్నీ తీసుకొచ్చాము.
మరి రిమోట్ చూసావా?
పులిహోర చేసా అమ్మ.
మరి రిమోట్ చూసావా?
ఒకసారి కొంచెం చూడమ్మ నువ్వు కూడా.
మరి రిమోట్ చూసావా?
రిమోట్ నేను చూడలాగా రిమోట్ పిల్లలు చూడండి టేబుల్ మీద ఏటమ్మా చేసి. విద్య హాయ్ చెప్పు. ఏంటండి బ్యాగ్ చూడండి, sweater and hand bag, luggage bag and ఇవేమి తినడానికి. పిల్లలు కూడా పులిహోర తింటున్నారు. అమ్మ ఏమి చెరుక్కర తెచ్చింది తినడానికి, మరి టైం లేదు. సాయి చాలా ఇష్టం. ఇష్టమా సాయిబాబు? మమ్మీ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? మమ్మీ వాళ్ళకి ఏం చెప్పాలైతే?
బాయ్ బాయ్.
ఇంకా
జాగ్రత్తగా మమ్మీ.
నువ్వు సాయిబాబు ఏం చెప్తా?
Happy journey.
Thank you నాన్న.
జాగ్రత్తగా జాగ్రత్తగా వచ్చేయండి.
మా బంగారు తల్లమ్మ సాయిబాబమ్మ. బాయ్ తల్లి. శుభ్రంగా ఉండండి, అమ్మమ్మని ఇబ్బంది పెట్టొద్దు. స్నాక్స్ 2 బాక్సులు పట్టుకెళ్ళండి, ఒకటి మిక్చర్ కొంచెం అండ్ ఫ్రూట్స్. విద్య బయటికి వెళ్ళి ఆ కుక్క పిల్లల్ని గట్ట పట్టుకున్నామంటే అవుతుంది నీకు, వినిపిస్తుందా? బయటికి వెళ్ళి సైకిల్ తొక్కద్దు, ఇంట్లోనే, అంటే బయట వరండీలో.
వరండి కాదు, వరండా.
వరండాలో తొక్కండి అంతే, బయటికి వెళ్ళొద్దు, అరిపించొద్దు అమ్మమ్మని. ప్లేట్లు పెడతా. కొత్తిమీర అండ్ కొత్తిమీర, మొక్కజొన్న, చిక్కుడుకాయలు, టమోటాలు అండ్ చుక్కకూర. ఇది కూడా కొత్తిమీరలండి. కాలీఫ్లవర్, దొండకాయలు, బెండకాయలు.
ఒకవేళ నా దగ్గరే ఎబిలిటీ ఉంటే ఇప్పుడు దొంగ వేయాల్సిన పరిస్థితి ఏంట్రా? నేనే తయారు చేసుకుంటాను ఇలాంటి సూట్స్.
మీరు వచ్చారు పని ఎందుకు? ఇల్లు శుభ్రం చేయాలి.
నేను వస్తాను.
నీకు ఎప్పటికప్పుడు ఛాన్స్ వస్తుందిలే. ఓకే మనమైతే
వస్తుందా?
క్యాంప్ వెళ్తున్నానని చెప్పాను కదా, అయితే మనం shopping మట్టుకు మానం కదా, shopping కూడా వచ్చానండి. ఇది ఏ shopping మాల్ అంటే ముంతాజ్ shopping మాల్ అండి. ముంతాజ్ హోటల్ కూడా ఉంది. 2 బ్రాంచ్లు అయితే స్టార్ట్ చేశారు. శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. సంక్రాంతికి ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ ఎస్కోట్లో ఉంటే కన్ఫర్మ్గా ఈ షాప్కి అయితే వెళ్ళండి. చాలా చాలా బాగున్నాయండి పట్టు శారీస్ అయితే. ఇంకా చూడసర్లద్దు, ఒకసారి చూపిస్తాను చూడండి. మొన్న రీసెంట్గా అయితే ఓపెన్ చేశారు. రీసెంట్గా అంటే ఒక నెల అలా అయింది. పట్టు శారీస్ చూడండి, ఉప్పాడ పట్టు మీకు తెలిసిందే కదా, క్లాత్ ఎంత స్మూత్ ఎంత బాగుంటాయో, కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటాయండి. చందు గారిని అన్నాను ఒక శారీ తీసుకోండి అనేసి అంటే, ఇంట్లో ఉన్న శారీస్ అన్నీ చాలా పద్మ అనేసి అన్నారు. మాకేంటంటే ఎన్ని శారీస్ తీసుకున్నా ఒక్కసారి కట్టుకున్న తర్వాత మరి అది కట్టాలనిపించదండి, అలా ఉంటుంది లేడీస్కి. ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్ చూడండి బాగున్నాయి కదా, హెవీ ఫంక్షన్స్కి అయితే సూపర్గా ఉంటాయండి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి నాకు. నాకైతే పింక్ కలర్ అయితే నచ్చిందండి. లైట్ పింక్ కలర్ ఉంది కదా, ఆ డ్రెస్ అయితే నచ్చింది. ఇదిగోండి ఇక్కడ శారీస్ అన్ని కలర్స్ ఉన్నాయంట. అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయి. మీకే కలర్ నచ్చింది ఇక్కడ? ఓన్లీ అంట 350 రూపీస్ అంట. చాలా చాలా బాగుంది, కాస్ట్ తగ్గట్టు శారీ కూడా ఉంది. ఇంకా పైన కూడా shopping మాల్ అయితే ఉందండి. ఈ కిందనే కాదు 2 ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. ఇంకా పట్టు శారీస్ కూడా చూపిస్తానన్నారు, మేమే వద్దన్నాం. ఓన్లీ మనం డ్రెస్సెస్కి అయితే వచ్చాము, డ్రెస్సులు అయితే తీసుకున్నాము. అవి ఏవి డ్రెస్ తీసుకున్నాను ఏంటో అవి కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇంకా వీడియో అయితే చూసేయండి.
అదే ఆ సార్ తీయలేకపోతున్నారు, అందుకే మిమ్మల్ని పిలుస్తున్నాను తీయండి అని. అమ్మా.
వీళ్ళు నాగ్పూర్లో అయితే దిగాలి, ఆ డోర్ అయితే రావట్లేదు. ఇంకా చందు గారు అయితే తీశారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతగా నన్ను మంచిగా సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. మనం కిందకి వెళ్ళి ఇప్పుడు కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందాం. ఫ్రూట్స్ అయితే తినాలనిపిస్తుందండి నాకు బయటకు వెళ్తే, ఎందుకంటే ఆ సమోసాలు అయితే తింటే చాలా డేంజరస్ కదా. బయట ఫుడ్ ఎప్పుడు కూడా మనం తినకూడదండి. ట్రైన్లో ఎన్ని రోజులు మనం ప్రయాణం చేసామంటే, ట్రైన్లో ప్రయాణము ఎన్ని రోజులు అంటే ఒక నైటు, 2 నైట్లు ఒక డే అండి. ఇక్కడ చూడండి చందు గారు ఏం తీసుకుంటున్నారో. ఇక ఫ్రూట్స్ దగ్గరికి అయితే వచ్చాము. బనానా వచ్చి 50 రూపీస్కి 10 అంట 50 రూపీస్కి 10 బనానాస్. ఇవి వచ్చి ఒక ప్యాకెట్ వచ్చి 100 రూపీస్ అంట. ఆల్రెడీ మేము బొత్తాయి అండ్ యాపిల్ తెచ్చుకున్నాం కాబట్టి ఓన్లీ బనానా ఒకటే తీసుకున్నాము. బనానా వచ్చి 50 రూపీస్కి అయితే తీసుకున్నాము. ఎగొంటి ఫ్రూట్స్ అతను అవే తింటున్నానండి, ఒకసారి చూడండి. గొంతుకు పట్టేసిందండి, అందుకే మాట్లాడలేకపోతున్నాను అసలు. బనానా చూస్తుంటే తినకుండా ఆగలేనండి నేనైతే. తినేద్దామా? అగోంటి 50 రూపాయలకి 10 అంటే కళ్ళకు అద్దుకొని తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎక్కడో ఉన్నాం కాబట్టి మన సైడ్ అయితే కొంచెం తక్కువ రేటు, కానీ ఇక్కడ ఎక్కువ రేట్ అండి ప్రతిదీ కూడా. ఇంకా నేను మంచి మంచి అప్డేట్ అయితే ఇస్తాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.